కేటీఆర్ గిట్ట సెన్సేషనల్ కామెంట్స్ చేశారు జన్వాడ ఫామ్ హౌస్ గురించి. నాది కాదు, లీజుకు తీసుకున్నా, దాన్ని కులగొడుతున్నారు, కులగొడితే కులగొట్టండి, కానీ కాంగ్రెస్ నాయకులు ఎంతమంది ఉన్నాయో వాళ్ళ గిట్ట కులగొట్టాలి ఫస్ట్, వాళ్ళ ఫామ్ హౌస్లు గిట్ట తీసేయాలి కదా అని చెప్పి నిన్న ప్రశ్నించారు. దీనిపై మీరు
సరే సార్, కేటీఆర్ గారికి మంత్రి పదవి పోయిన తర్వాత, అధికారం పోయిన తర్వాత ఆయనకు కొంచెం ఏమన్నా తెలుస్తలేదు. గత ఇంటర్వ్యూలో ఆయన ఎవరు, ఆయన పేరేం పేరు, బాల్క సుమన్, టాల్కా సుమన్ అంటారు ఆయన, నాల్కా సుమన్. ఆయన ఏమన్నాడు, మాది కానే కాదు, అది కేటీఆర్ తీసుకున్నాడు, మరి కేటీఆర్ అంటాడు, మరి కేటీఆర్ కా అంటాడు, కేటీఆర్ అంటాడు, కేటీఆర్ అంటాడు. బాగా చెప్తా, వాళ్ళ భార్యది కల్వకుంట్ల శైలమ్మ గారి పేరు మీద ఉంది, శంకర్పల్లి మండల్ జన్వాడ గ్రామంలో 645, 46, 47 by A B C D అనుకుంటా 2 2 ఎకర్స్ కింద ఉంది. నీకు అన్ని రిపోర్ట్ ఇస్తే నీకు నేను ప్రెస్ మాట మహేష్ గౌడ్ గారితో నీకు కలిసి మాట్లాడు తెలుసు కదా, నేను ఉన్నా కాడా. అని ఏమంటారు అంటే మీరు ఎన్నిసార్లు తప్పుని కాపాడుకుంటారా బా, నిజాన్ని దాచలేదుగా మీరు.
అయితే కాంగ్రెస్ నాయకులపై కూడా హైడ్రా సేమ్ ఫార్ములా యూజ్ చేస్తుందా?
అంటే 10 ఏళ్ళు గవర్నమెంట్ మేము ఉన్నామా శ్రీకాంత్ గారు?
లేదు,
చెప్పండి. 2009లో ఉద్యమం తర్వాత మేము ఉన్నామా గవర్నమెంట్లో? ఉన్నా కూడా ఉద్యమాన్ని మేము పనిచేసామా? మాకు పనిలేనా? ఉద్యమం చేసినా మేము కూడా అప్పుడు. ఎందుకంటే మాట్లాడతారు అందరూ? కాంగ్రెస్ నాయకులు ఉంటే గుల్ల కొట్టండి, మేము వద్దన్నా అయింది. ఏ పార్టీ నాయకులు అతిథులు కారు. ఈవెన్ మెట్టు సాయి కుమార్ కూడా దీనికి అతిథులు కాడు. FTL లెవెల్లో కూడా మెట్టు సాయి కుమార్కి ఒక గజం భూమి ఉన్నా కూడా గుల్ల కొట్టేసేయండి.
సరే, ఫైనల్గా మత్స్యకారులకు ఇప్పుడు రాబోయే కాలంలో ఎలాంటి పథకాలు తీసుకొస్తున్నారు?
స్వర్ణయుగం రాబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 39 లక్షల గణనీయ కుటుంబాల్లో మత్స్యకార కుటుంబాలు ప్రథమం. అందరినీ, అందులో ముఖ్యంగా మహిళా మత్స్యకారులందరినీ ఆర్థిక అభివృద్ధి చేయడము, లక్షాధికారి చేయడము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి లక్ష్యం. అది కాంగ్రెస్ పార్టీ లక్ష్యం.
మొత్తానికి మత్స్యకారులందరికీ స్వర్ణయుగం పడుతుందని చెప్పి తెలంగాణ రాష్ట్ర ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి గారు పేర్కొన్నారు. వీడియో జర్నలిస్ట్ కిషోర్ సింగ్తో శ్రీకాంత్, 9 TV, Hyderabad.